రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో 18 మంది ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. 20 మందికి పైగా గాయపడ్డారు. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. బస్ డ్రైవర్ హార్న్ మోగిస్తూ, హెడ్లైట్స్ ని వెలిగిస్తూ హెచ్చరిస్తున్నప్పటికీ రాంగ్ రూట్లో వచ్చిన టిప్పర్ ఢీకొట్టింది. టిప్పర్ని తప్పించడానికి డ్రైవర్ కుడివైపు బస్సుని తిప్పినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. టిప్పర్ ఢీకొట్టిన వేగానికి బస్సు కుడివైపు భాగం మొత్తం కోసుకుపోయింది. బస్సు ముందు భాగం, డ్రైవర్ క్యాబిన్ నుజ్జు నుజ్జయింది. డ్రైవర్ ప్రయాణికుల్ని వెలికి తీయడానికి శ్రమించాల్సి వచ్చింది. ఢీకొట్టిన తర్వాత టిప్పర్ బస్సుపై వాలిపోయింది. అందులో ఉన్న కంకర మొత్తం బస్సులో పడింది. దాని మధ్య పలువురు ప్రయాణికులు చిక్కుకుపోయారు. చలిలో ఒంటికి తాకిన గాయాలతో ప్రయాణికులు రోడ్డు పక్కన రోదిస్తూ కనిపించారు. అంబులెన్సులు, పోలీసు వాహనాల సైరన్స్తో సంఘటనా స్థలం మొత్తం బీతావహంగా మారింది. ఈ రోడ్డు ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటనలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారుల్ని ఆదేశించారు. ప్రమాద స్థలానికి వెంటనే చేరుకుని సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఎప్పటికప్పుడు తెలియజేయాలని సూచించారు. బస్సు ప్రమాదంలో గాయపడిన వారిని తక్షణమే హైదరాబాద్ తరలించి వారికి అత్యుత్తమ వైద్య సేవ అందించేలా చూడాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, పోలీస్ డైరెక్టర్ జనరల్ని ఆదేశించారు. ప్రమాద స్థలానికి వెంటనే చేరుకోవాలని, సహాయక కార్యక్రమాల్ని పర్యవేక్షించాలని అందుబాటులో ఉన్న మంత్రులకి రేవంత్ రెడ్డి ఆదేశించారు. బాధితులకి అన్ని విధాలా అండగా ఉండాలని సూచించారు. ఇక బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. తక్షణమే ఆర్థిక సహాయం అందించాలని కేసీఆర్ డిమాండ్ చేశారు.